Hi friends, welcome back to my channel. ఈరోజు చేసేది
కైమా ఉండలు ఎలా చేయాలో, చికెన్ కైమా ఉండలు ఎలా చేయాలో చూసేద్దాం.
చికెన్ కైమా ఉండలు తయారీ విధానం ఎలా తయారు చేస్తాం, ఎంత టేస్టీగా వస్తుందో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. Let's start. ముందుగా ఒక మిక్సీ జార్ని మనం తీసుకోవాలి. దానిలో మనం తీసుకున్న చికెన్ని వేసుకోవాలి.
వాష్ చేసుకున్న చికెన్,
చికెన్ వేసుకున్న తర్వాత పసుపు,
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
నెక్స్ట్
రుచికి తగినంత సాల్ట్,
నెక్స్ట్
హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం.
ఓకే,
ఇప్పుడైతే మిక్సీ చేసేసుకుందాం.
మిక్సీ చేసేస్తున్నాం.
సో ఈ విధంగా చేస్తే సరిపోతుందండి, ఇంకా మెత్తగా పట్టుకోకూడదు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ చేసుకున్న పెట్టుకున్న ఈ కైమాన్ అయితే, చికెన్ కైమాన్ అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట.
గులాబ్ జామున్ రౌండ్ రౌండ్ షేపు లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి.
సో మొత్తానికైతే ఈ విధంగా కైమా ఉండలు అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్లో వేసేసుకుందాం. ముందుగా అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ మనకి బాగా హీట్ అయ్యాక ఈ కైమా ఉండల్ని వేసేసుకుందాం. ఈ కైమా ఉండల్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితేనే మనం మగ్గించుకోవాలి. ఇవైతే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తే సరిపోతుందండి. మొత్తానికైతే ఈ కైమా ఉండల్ని అయితే ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాం. సో ఇప్పుడైతే ఈ విధంగా కదుపుతూ వేయించుకోవాలి. మనకి ఇలా కదుపుతూ వేయించుకోవడం వల్ల అయితే అడుగంటదు అండ్ అలాగే మాడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మాడితే ఏంటంటే సో ఎంతో టేస్టీ అయిన కైమా ఉండలు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చికెన్ కైమా ఉండలు చూసారా ఎంత రోస్టెడ్ ఫ్రై లాగా ఉందో, టేస్ట్ అదిరిపోద్ది. దీనిలోకి కొద్దిగా నిమ్మకాయ, ఉల్లిపాయ టచ్ చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సో ఎంతో టేస్టీ అయిన కైమా ఉండలు అయితే రెడీ అండి. ఈ కైమా ఉండలను అయితే ఇలా టమాటా కిచప్లో కానీ ఉల్లిపాయ నిమ్మకాయ కానీ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. గట్టిగాను
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కొట్టండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
మా తర్వాత నెక్స్ట్ వీడియోలు, కొత్త కొత్త వీడియోలు మీకు లింకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళీ ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.